నిర్గమకాండము 34వ అధ్యాయము 29వ వాక్యం చదవండి.
మోషే సీనాయి కొండ దిగుచుండగా
మోషే సీనాయి కొండ దిగుచుండగా
శాసనములు గల ఆ రెండు పలకలు
శాసనములు గల రెండు పలకలు మోషే చేతిలో ఉండెను.
మోషే చేతిలో ఉండెను. అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు
అతడు ఆ కొండ దిగుచుండగా ఆయన అతనితో మాట్లాడుచున్నప్పుడు
తన ముఖము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు.
తన ముఖము ప్రకాశించిన సంగతి మోషేకు తెలిసి ఉండలేదు.
అహరోను ఇశ్రాయేలీయులందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను గనుక
అహరోను ఇశ్రాయేలీయులందరూ మోషేను చూసినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించిన గనుక
వారతనిని సమీపింప వెరచిరి.
వారు అతనిని సమీపింపవెరిచిరి. ఏమయ్యారంటే ఆయన సమీపానికి వెళ్ళడానికి భయపడ్డారు, వెళ్ళలేకపోయారు. కానీ మోషేకి ఆ సంగతి తెలియలేదు. ఏ సంగతి? 40 దినాలు దేవుని దగ్గర గడిపి వచ్చిన తర్వాత అతని యొక్క ముఖము ప్రకాశించిన సంగతి అతనికి తెలియలేదు. కానీ అతనిని చూస్తున్న అతని అన్నైన అహరోనికి ఇజ్రాయేలీ ప్రజలందరూ ఆయనని సమీపించడానికి వెరిచారు. అయితే వారు ఏం చెప్పారంటే 33వ వాక్యం,
మోషే వారితో ఆ మాటలు చెప్పి చాలించి తన ముఖము మీద ముసుగు వేసుకొనెను.
తన ముఖం మీద ముసుగు వేసుకొనెను. ఎందుకు ముసుగు వేసుకున్నాడంటే మరి ఆయన యొక్క మహిమ చేత అతడు నింపబడ్డాడు కనుక ముసుగు వేసుకొనెను. అయినను మోషే యెహోవాతో మాట్లాడుట ఆయన సన్నిధిని ప్రవేశించినది మొదలుకొని అతడు వెలుపలకు వచ్చే వరకు ఆ ముసుగు తీసివేసెను.
వెలుపలికి వచ్చి తనకు ఆజ్ఞాపింపబడిన దానిని
అతడు వెలుపలకు వచ్చి తనకు ఆజ్ఞాపింపబడిన దాన్ని ఇశ్రాయేలీయులతో చెప్పెను.
ఇశ్రాయేలీయులతో చెప్పెను. మోషే ముఖ చర్మము ప్రకాశింపగా ఇశ్రాయేలీయులు మోషే ముఖమును చూచి
మోసే ముఖ చర్మము ప్రకాశింపగా ఇశ్రాయేలీయులు మోసే ముఖమును చూచిరి.
మోషే ఆయనతో మాట్లాడుటకు
మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళు వరకు
లోపలికి వెళ్ళు వరకు తన ముఖము మీద ముసుగు వేసుకొనెను.
తన ముఖము మీద ముసుగు వేసి, ఎప్పుడండి లోపలికి వెళ్ళే వరకు ఆయన ఏం చేస్తూ వచ్చాడండి? వెలుపల ఉన్నప్పుడు, ప్రజలతో ఉన్నప్పుడు ఆయన ఏం చేస్తూ వచ్చాడండి? ముసుగు వేసుకున్నాడు. మోషే ఆయనతో మాట్లాడుటకు లోపలికి వెళ్ళే వరకు ఆయన ఏం చేశాడండి? తన ముఖం మీద ముసుగు వేసుకొనను. అంటే లోపలికి వెళ్ళడం అంటే బయట ఉన్నప్పుడు ఎవరితో మాట్లాడుతున్నాడు? ప్రజలతో, ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నాడు. ఇశ్రాయేలీలతో మాట్లాడుతున్నంతసేపు ఏం చేస్తున్నాడండి ఆయన? ముసుగు వేసుకుంటున్నాడు. కాబట్టి నా ప్రియమైన వారులారా, అయితే ఆయన సన్నిధికి వెళ్ళేటప్పుడు ఏం చేశాడు? 34వ వాక్యం, అయినను మోషే యెహోవాతో మాట్లాడుటకు ఆయన సన్నిధిని ప్రవేశించినది మొదలుకొని
అతడు వెలుపలికి వచ్చే వరకు
అతడు వెలుపల వచ్చే వరకు ఆ ముసుగు తీసివేసెను.
ఆ ముసుగు తీసివేసెను.
యెహోవా సన్నిధికి వెళ్తే లోపలికి వెళ్ళినప్పుడు ముసుగు తీసేశాడు. బయటకు వచ్చినప్పుడు ముసుగు ఎందుకు వేసుకోవాల్సి వచ్చిందో ఆలోచించండి. ఆ ప్రకాశాన్ని, ఆ మహిమను ఇజ్రాయేల్ ప్రజలు తట్టుకోలేకపోతూ ఉన్నారు. ఆయన ముఖము అంతగా ప్రకాశిస్తూ ఉంది. మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా కొన్ని కార్యాలు మనతో చెప్పడానికి ప్రజలు భయపడే విధంగా మన భక్తి ఉండాలి. ఒక చెడ్డ మాట మన దగ్గర పలకడానికి లోకానికి సంబంధించిన జోక్స్ కానీ, లోక సంబంధమైన సినిమాలకు సంబంధించిన కార్యక్రమాలు కానీ మనతో చెప్పడానికి కానీ, మన ప్రజెన్స్లో మాట్లాడడానికి కానీ ప్రజలు భయపడేటట్టుగా మన భక్తి ఉండాలి. అలా ఉండకపోతే వాళ్ళు ఏది పడితే అది మనతో మాట్లాడుతూ ఉంటారు, ఏది పడితే అది మనతో చెప్తూ ఉంటారు. ఎందుకంటే మోషే దగ్గరికి వాళ్ళు ఎందుకు వెళ్ళలేకపోయారంటే ఆయన యొక్క ప్రభావము చేత అతడు నింపబడ్డాడు. ఈరోజు నీవు కూడా దేవుని యొక్క మహిమ చేత నింపబడితే లోక కాలక్షేపంతో కూడిన మాటలు నీతో ఎవరు చెప్పడానికి ఇష్టపడరు. నీ దగ్గరికి రావడానికే భయపడతారు. నీతో ఏవైనా లోకంలో ఉన్నవన్నీ నీకు చెప్పాలన్నా, వాళ్ళు ఇట్లా అన్నా, వాళ్ళు అట్లా అన్నా, లేదంటే వాళ్ళు అట్లా అక్క, వాళ్ళు ఇట్లా అక్క, వాళ్ళు ఇలా చేస్తున్నారు, వాళ్ళు అక్కడికి వెళ్తున్నారు, ఇక్కడికి వెళ్తున్నారని రకరకాల విషయాలు ముసలమ్మ ముచ్చట్లు మనతో చెప్పడానికి భయపడతారు. ఎందుకంటే మనము దేవుని యొక్క ప్రభావంతో ఉంటామనే గ్రహింపు వాళ్ళలో ఉన్నప్పుడు.